సోషల్ మీడియాలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్పై అనుచిత వ్యాఖ్యలు, కించపరిచే పోస్టులు పెట్టిన పులి సాగర్‌ను అరెస్ట్ చేశాక పోలీసులకు అతని పాత నేర చరిత్ర తెలిసిందని మాజీ ఎంపీ మార్గాని భరత్ ఇది తెలుసుకుని మాట్లాడాలని టీడీపీ రాజమండ్రి సిటీ ఎస్సీసెల్ అధ్యక్షుడు చాపల చిన్నరాజు, 47వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ బేసరి చిన్ని సూచించారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో చిన్నరాజు మాట్లాడుతూ గత ఎన్నికల్లో రాజమండ్రి ప్రజలు 72,000కు పైగా మెజారిటీతో చిత్తుగా ఓడించడంతో మైండ్ బ్లాక్ అయిపోయి ఇక్కడి వారికి ముఖం చూపలేక సింగిల్ సినిమా ఓయ్ నిన్నే హీరో మాజీ ఎంపీ మార్గాని భరత్ విజయవాడలో మీడియాతో మాట్లాడారని ఎద్దేవా చేశారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో దళితుల ఆత్మహత్యలు, అవమానాలు, శిరోముండనాలు ఎన్నో జరిగాయని అప్పుడు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. ఆనాడు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వారి పట్ల వైసీపీ ప్రభుత్వం ఎలా ప్రవర్తించిందో అందరికీ తెలిసిందేనన్నారు. చిన్ని మాట్లాడుతూ వైసీపీ పాలనలో రాజారెడ్డి రాజ్యాంగం నడిచిందని, కూటమి ప్రభుత్వ పాలనలో అంబేద్కర్ రాజ్యాంగం అమలవుతోందన్నారు. అతడిపై పాత కేసులు చాలా ఉన్నాయని, అందుకే పోలీసులు విచారించారని చెప్పారు. చిన్న విషయాన్ని రాష్ట్ర అంశంగా మార్చి విజయవాడలో మీడియాతో మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. టీడీపీ నాయకులు బంగారు నాగేశ్వరరావు, ఎర్రంశెట్టి రాజ్ కుమార్, కానిటి ప్రభుదాస్, బూరా రమణ, మేడికొండ అప్పలరావు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవాలు తెలుసుకొని దాని వెనకాల ఉన్న వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని మరి రాజమండ్రి తెలుగుదేశం పార్టీ ఎస్సీ విభాగం తరపున మీకు హెచ్చరిస్తున్నాం. పులిసాగర్కి నీ పార్టీ కార్యకర్తగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టావా? సామాన్య ప్రజల్లోంచి వచ్చిన స్పందనకి కంప్లైంట్ పెట్టారని నువ్వు మాట్లాడుతున్నావు. వాస్తవాలు తెలుసుకో. వాస్తవాలు తెలుసుకొని పులిసాగరు నువ్వు చూపించినది కాదు, నువ్వు మీడియా ద్వారా నువ్వు చూపించిన ఆధారం కాదు. పులిసాగర్ అనే వ్యక్తి ఏం చేశాడు? అతను చదువుకుంటే మా సోదరుడు చదువుకున్నాడు కనుక చదువుకున్నాడు, కానీ తనకున్న స్టేషన్ పరంగా ఉన్న గతంలో ఉన్న కేసులేంటి, అతనికి ఏ చరిత్ర ఉంది, నేర చరిత్ర అనేది కూడా నువ్వు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. అలాగే రాష్ట్ర నాయకులు మాట్లాడుతున్నారు. టీజేఆర్ సుధాకర్ గారు, సంతనూతలపాడు ఎమ్మెల్యే గారు, ఈరోజు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాడు ఎస్సీసీఎల్ విభాగానికి. నేను ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నా. అదే కొమ్మూరు కనకారావు మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ చైర్మన్గా ఉన్నాడు 5 సంవత్సరాలు. మీ ద్వారా ఏమన్నా దళిత విభాగాల్లో ఉన్న సామాజిక వర్గాలకి మీరు ప్రాతినిధ్యం వహించి మీరు ఏ రోజైనా ఏ సమస్య మీదైనా మాట్లాడారా? మీ సొంత జిల్లా గుంటూరు జిల్లా పక్కన ఉన్న ప్రాంతంలో ప్రవీణ్ అనే యువకుడిని ఆ రోజు ఒక మాస్క్ కారణం చేత అక్కడ ఇదైతే కనీసం ఆ కుటుంబాన్ని మీరు పరామర్శించారా? ఇంకా మేమే అధికారంలో ఉన్నాను, నేనే ఇంకా అధికారంలో ఉన్నాననే విధంగా నువ్వు ఆలోచనలకు పోయి మీరు చేసినట్టే ఈ ఎన్డీఏ ప్రభుత్వం కూటమి నాయకులు మీకులాగా ఆలోచించే వ్యక్తులు కాదు. వాళ్ళు ఎప్పుడూ ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యన ఉంటూ ప్రజలకు వచ్చిన సమస్యల మీద ఎస్సీ, బీసీ, మైనారిటీ అన్ని విభాగాల వారికి కూడా సేవలు అందించి ఉన్నారు. అయితే రాత్రి రాత్రి కాడే నీ ప్రచార రథాన్ని తగలబెట్టుకొని పొద్దున్నే పంచికట్టుకొని వచ్చి ప్రెస్ మీట్కు ముందొచ్చి ఇది రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే గారే చేయించాడు అని ఒక ఆ ప్రచారాన్ని నువ్వు మొదలుపెట్టావు. అలాగే ప్రతిదీ కూడా నీ యొక్క సొంత ప్రయోజనానికే వాడుకున్నావు. ఏదైతే మా దళిత సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిన్ను నమ్మి 5 సంవత్సరాలు మీరు దళిత సామాజిక వర్గానికి చేసింది ఏమన్నా ఉందా? గత 5 సంవత్సరాల్లో మరి అదే డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు ఎమ్మెల్సీగా ఉన్న మీ ప్రభుత్వంలో ఉన్న అనంతబాబు మరి చంపేసి డోర్ డెలివరీ చేస్తే మరి ఏ రోజు అధికార పార్టీ ఒక దళిత నాయకుడు కానీ నువ్వు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళకి సంఘీభావం కూడా తెలియచేయలేదే. అదే డాక్టర్ సుధాకర్ ఆయన హింసించి మరణవాంగ్మూలం లాగా ఆయన రోడ్డు మీదకు వచ్చి నన్ను చంపేస్తారు, నాకు ప్రాణహాని ఉంది అని చెప్పిన రోజుని కూడా ఈ దళిత నాయకులు ఎవరూ రాలేదే.
సోదరుడు చెప్పినట్టు రాజమండ్రిలో చిన్న ఇష్యూ ఏదో జరిగితే అదేదో రాష్ట్ర ఇష్యూ లాగా తీసుకెళ్ళిపోయి భరత్ గారు తాడేపల్లి ప్యాలెస్లో ఆ పులిసాగర్ అనే కుర్రోడితోటి అవాస్తవాలు పలికించాడు. వాస్తవంగా అతన్ని విడుదల ఆలస్యం అయి ఉండొచ్చు, ఎందుకంటే అతన్ని అరెస్ట్ చేసిన తర్వాతే తెలిసింది పోలీసులకి ఇతను పెద్ద నేరస్తుడు అని చెప్పేసి, నేర చరిత్ర కలిగిందని. అతని మీద CrPC 174, అలాగే IPC 306, అతని భార్యని సాడిజంతో హింసించి ఆత్మహత్యకు పురుకొల్పినటువంటి హత్య కేసులు తీవ్రమైనటువంటి నమోదైనవి. దానివల్ల అతని విచారణ ఆలస్యమైందే తప్ప స్టేషన్లో ఎటువంటి ఇది దళితులుగా అవమానకరంగా వాళ్ళు అల్లిన స్కిట్ ప్రకారంగా ఎటువంటిది జరగలేదు, జరగదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది గతంలో మీరు పరిపాలించినటువంటి రాజారెడ్డి రాజ్యాంగం నడిచే రోజులు కాదు, ఇది కూటమి సర్కారు. ఈ కూటమి సర్కారులో అచ్చంగా బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అమలు జరుగుతుంది కాబట్టి అటువంటి ఏమీ జరగలేదని చెప్పేసి దళిత వర్గాల నుంచి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం.